ఖమ్మం టూ వీలర్ మెకానిక్లకు ఆదిత్య హాస్పిటల్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ క్రమంలో పలు రకాల వైద్య పరీక్షలు చేసి మందులు అందించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షుడు వంగాల కొండలరావు, రమేష్, మురళి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడానికి కృషి చేశారు. ఇది మెకానిక్లు నిత్యం పని చేసుకొని దుమ్ము ధూళిలో ఉంటాం కాబట్టి మెకానికల్ హెల్త్ చెకప్ అనేది తప్పనిసరి అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము లేబర్ ఆఫీసర్ వారిని కోరటం జరిగింది. వారు మా కోరిక మేరకు ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈరోజు క్యాంపుకి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి, ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి మెకానిక్లు అందరూ, లేబర్ కార్డు ఉన్న ప్రతి మెకానిక్ వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ హెల్త్ చెకప్ పెట్టి మెకానిక్లందరికీ ఫోన్లు చేసి పిలవటం జరిగింది. ఈరోజు ఇక్కడ హెల్త్ చెకప్ క్యాంప్ పెట్టి మాకు సహకరించిన లేబర్ ఆఫీసర్లకి, మా అధ్యక్షుడికి, మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఆరోగ్య పరీక్షలు చేసి ఎటువంటి ఇబ్బందులైనా ముందు ఉంటే వాళ్ళకి ముందు జాగ్రత్త కోసం టెస్టులు చేసి, ముందస్తు టెస్టులు చేసి ఆరోగ్యం కోసం తెలుసుకోవడానికి ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. వీళ్ళకి దీని గురించి సహకరించిన కొండలరావు గారికి, ఉపాధ్యక్షులు గారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం సిఎస్సి తరఫున.
వచ్చి అందరూ వచ్చి కూడా ప్రతి ఒక్కరు దాంట్లో 52 రకాల ఉచితంగా హెల్త్ రక్త పరీక్షలు చేయడం జరుగుతుంది. దానికి మెకానిక్ సోదరులందరూ చేయించుకుంటున్నారు. ఎందుకంటే బాగా మెకానికల్ అంటే హెల్త్ బాగా ఇదవుతుంది కాబట్టి దానికి సహకరించిన మెకానిక్ సోదరులందరికీ, అదేవిధంగా మా కమిటీ సభ్యులకి, మరి లేబర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వారందరికీ కూడా మా ఖమ్మం కార్పొరేషన్ టూ వీలర్ అసోసియేషన్ తరఫున వారందరికీ పేరు.